బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం మెంథా తుఫానుగా మారి ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో విపరీతమైన వర్షాలు, అలాగే ఈదురుగాలులు తుఫానుగా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఆ తుఫానుకి ధీటుగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలు, ఆయా సర్పంచ్ మరియు పాలక వర్గాలు ఈ యొక్క తుఫాను చర్యలకి ప్రజల్ని అప్రమత్తం చేయాలి, చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజలు కూడా వారి వారి జాగ్రత్తలు పాటించాలి. ఈ యొక్క ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క చెట్ల కింద వాటికి ఉండకుండా విద్యుత్తు వాటిని దూరంగా ఉంటూ ఈ యొక్క చర్యలు తీసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క తుఫాన్ ఈ మూడు రోజుల ప్రభావం మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అనేక చర్యల ద్వారా ప్రభుత్వం కూడా మనకి అండగా ఉంటుంది. అధికారులు అప్రమత్తంగా మనకు తగు చర్యలు తీసుకొని సహాయక చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వం అన్ని ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కాలేజీలకి సెలవులు, అలాగే స్కూళ్ళకి అన్నిటికి కూడా ఆయా జిల్లాల్లో సెలవులు ప్రకటించారు. కాబట్టి విద్యార్థులు, ప్రజలు అందరూ ఆయా తుఫానుకి చర్యలకి తగు జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క సంక్షేమంగా, సంరక్షణగా ఉండాలని చెప్పి కోరుకుంటాము.